నమస్తే, welcome to our channel. మన ముందు Sr Journalist doctor Durga Vadlamani గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడుతాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
సో రామోజీ గారు ఈరోజు కాలం చేయటం జరిగింది. అంటే ఇటు రాజకీయ నాయకులు కానీ ఇటు సినీ ప్రముఖులు కానీ ఒక రాజకీయ భేదం లేకుండా అందరూ కూడా ఆయనకు నివాళులు అర్పిస్తున్న పరిస్థితిని ఈరోజు మనం చూస్తున్నాం. ఎంత గొప్ప పేరు తెచ్చుకున్నారో ఆయన ఇప్పుడు మనకు అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు ఈనాడు పత్రిక కూడా యాభై సంవత్సరాల క్రితం స్థాపించినా కూడా ఇప్పటికీ నిర్విరామంగా ఆయన కృషి చేస్తూనే ఉన్నారు. అది నెంబర్ వన్ పత్రికగా కూడా నిలిచింది. సో దీని వెనుక ఆయన ఎనలేని కృషి ఎంతో ఉండి ఉంటుంది. సో ఆయన ఎలాంటి కృషి చేశారు మీరు మీ మాటల్లో?
ముందు Ramoji Rao గారి ఆత్మకి శాంతి కలగాలని కోరుకుందామండి. ఈరోజు ramoji film city రాజులేని కోట అయింది నన్ను అడిగితే. సరే, వారి వారసులు ఉంటారు, అది వేరే విషయం, కానీ అసలు రాజు లేరు. ఇక Ramoji Rao గారి గురించి చెప్పాలంటే ముందు భాషకి వారు చేసిన కృషి, అది పత్రికా పరంగా చేశారు, ఆయన మొదలుపెట్టారు. భాష మీద ఆయనకు చాలా అభిమానం ఎక్కువ. తెలుగు భాష అంటే వారికి చాలా ఇష్టం. తెలుగు భాషాభిమాని వారు. అటువంటి తెలుగు భాషాభిమాని ఈనాడు పత్రికను పెట్టడం, పొద్దున్నే అంటే కోడి కూసేసరికి తెల్లారేసరికి పత్రిక మన ముంగిట్లో ఉండేది. అది వారు తీసుకొచ్చిన ఒక విప్లవం అన్నమాట పత్రికా రంగంలో. మనకి పత్రికలు మామూలుగా వచ్చేసరికి చాలా లేట్ అయ్యేదండి, కానీ కాఫీ తాగుతూ పత్రిక చదవటం అనేది వారు అలవాటు చేశారు తెలుగు వాళ్ళకి. తమిళనాడులో ఈ సంప్రదాయం మొదటి నుంచి ఉంది. అక్కడికి మీరు వెళ్ళారంటే ఆటో రిక్షా వాళ్ళు కావచ్చు, ఒక రిక్షా వాళ్ళు కావచ్చు, పొద్దున్నే పేపర్ కొనుక్కొని చదువుకుంటారు, వాళ్ళకి అలవాటు ఉంది. అటువంటి అలవాటుని తెలుగు వాళ్ళకి ఈయన ఒక దినచర్య చేశారు. పేపర్ లేకుండా, ఈనాడు పేపర్ చదవకుండా మన జీవితం స్టార్ట్ కాదంటే మన ఒక రోజు మొదలవదు. ఆ రకంగా మనందరం కూడా ఎడిక్ట్ అయ్యాం. ఈ ఎడిక్ట్ వెనక ఆయన చాలా కృషి చేశారు. అంటే వార్తల్ని కూడా చాలా నిబద్ధతతో ఇస్తారు వాళ్ళు. మన హిందూ పేపర్ ఆ నిబద్ధతకి ఒక ఉదాహరణ. ఆ రకంగా మీరు నమ్మరేమో, సాక్షిని అభిమానించే వాళ్ళు కూడా ఈనాడు చదువుతారు. అంటే ఈనాడు చదివితేనే మనకి సరైన వార్తలు వస్తాయి అనే ఒక ఒక రకమైన అభిప్రాయాన్ని ప్రజల్లో కలగజేశారు ఆయన. ఆయన ఎన్నింటికో ఆద్యులు. అన్నదాత మొదలుపెట్టారు ఒక రైతుగా. విపుల చతుర విపుల చతుర గొప్పతనం ఏంటంటే వేరే భాషల నుంచి ఒక నవలని మనకి తెలుగులో అందించటం, అదేవిధంగా వివిధ భాషల్లో వచ్చిన కథలని తెలుగు భాషలోకి అనువదించి ప్రజలకు అందించటం. అంటే మనం మిగతా రాష్ట్రాల్లో మిగతా భాషల్లో ఏం సాహిత్యం వస్తుంది, సాహిత్యపరంగా ఎటువంటి అంటే మార్పులు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవటానికి అదొక గొప్ప అవకాశం అన్నమాట. అదేవిధంగా ఆయన ఫస్ట్ సోమారసం అని ఒకటి పెట్టారండి, అది కొంచెం దెబ్బతింది. తర్వాత ఒక వలల బిజినెస్ కూడా చేశారంటారు, అంటే ఈ మత్స్యకారులది, అది కూడా కొద్దిగా దెబ్బతింది. ప్రియా పచ్చళ్ళు, తర్వాత ప్రియా మసాలా దినుసులు, ఇట్లా అంటే ఆయన ఇటు పత్రికా రంగాన్ని అటు వ్యాపార రంగాన్ని అంటే సవ్యసాచిలాగా ఆయన నడపగలిగారంటే రోజుకి పద్దెనిమిది గంటలు ఆయన చేసిన కృషి, అంటే నిరంతర శ్రామికుడు ఆయన, అవిశ్రాంతంగా ఆయన చేస్తూనే ఉన్నారనమాట. ఇంకా మనం అసలు ఆయన అడుగుపెట్టిన రంగం ఏదుందండి?
అటు మీకు చూసుకుంటే సినిమా రంగం, ఆయన చేసిన ఒక గొప్ప పని ఏంటంటే పాత సినిమాల్ని కొనడం. అది ఎవరూ చేయని పని. పాత సినిమాలు కొనడం వల్ల ఆయన ఛానల్స్ని చాలా చక్కగా రన్ చేసుకోగలిగారు. అంటే దా ఒక ఒక సినిమా మీద ఒక వంద ఎపిసోడ్స్ చేసుకోవచ్చు మనం వివిధ కోణాల్లో. అంటే ఒక దూరదృష్టి ఆయనకి, ఒక దార్శనికుడు అంటాం మనం. ఆ విధంగా మీరు Ramoji Rao గారిని చెప్పుకోవచ్చు. ఇక భాషాపరంగా చూస్తే పత్రికలో ఆయన అనువాదాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారంటే ఇంగ్లీష్ పదాలకి, ఆంగ్ల పదాలకి తెలుగు అనువాదాలు ఇవ్వడమే కాకుండా వాటిని ప్రజలకు అలవాటు చేశారు. అది ఎవరు చేయలేదు. మీకు ఈనాడు పదకోశం వచ్చింది మనకి, అంటే పత్రికా పరంగా. అదేవిధంగా ఇప్పుడు ఒక పెద్ద బృహత్తర నిఘంటువు తయారు చేస్తున్నారు. యాక్చువల్గా అది రెండేళ్లుగా ముగించాలి. ఈ కరోనా వల్ల కొంచెం అది డిలే అయింది. ఆయన పాప ఆయన యాక్చువల్గా ఆయనకి చాలా అది డ్రీమ్ ప్రాజెక్ట్ అది. మరి ఈ సంవత్సరం అయినా పూర్తవుతుందేమో చూడాలి. అంటే ఒక పదానికి నానార్థాలు ఇవ్వడం అన్నమాట. ఒక తెలుగు పదానికి నానార్థాలు ఇవ్వడం ఒక పదానికి, అటువంటి డిక్షనరీ వారు తయారు చేయిస్తున్నారు. ఆ తర్వాత ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ ఇంకోటి ఉంది, ఓం అని ఆధ్యాత్మిక కేంద్రాన్ని స్థాపించాలని. అది కూడా ఆయన అనారోగ్య కారణాల వల్ల వాయిదా పడింది. మొత్తం అన్నీ కూడా ఒకే చోట కూర్చటం అన్నమాట. ఇలా అసలు ఒక వ్యక్తిని చేయగలరా? ఇక వీటన్నిటికీ మించి మీరు అసలు ఫిలిం సిటీలో అడుగు పెడితే అదొక అద్భుతం మనకి. అంటే ఒక అద్భుతాన్ని అలా ఆవిష్కరించటం అనేది కొద్దిమందికే సాధ్యమవుతుందండి. అంటే రాజుల కాలంలో ఇవి మనకి సాధ్యమయ్యేవి. ఒక శిల్పకారులను కావచ్చు, లేకపోతే ఒక నృత్యకారులను కావచ్చు, ఇట్లా అన్ని రంగాలని ఒక చోట కూర్చటం అనేది మనకి ఫిలిం సిటీలో కనిపిస్తుంది. ఇంకొకటి, ఒక వ్యక్తి ఒక కథ పట్టుకుని డబ్బు పట్టుకుని ఫిలిం సిటీలోకి ఎంటర్ అయితే మళ్ళా ఒక ఫిల్మ్ తోటి బయటకు వెళ్ళిపోవచ్చు without any hesitation, within no time. అది హిందీ నుంచి వస్తున్నారు, ఇటు తమిళం నుంచి వస్తారు, అన్ని భాషల నుంచి వస్తున్నారు. ఈవెన్ హాలీవుడ్ వాళ్ళు వచ్చే చూసి ఆశ్చర్యపోయారు. అంటే మనకు అది ఉంది, హాలీవుడ్లో వాళ్ళకు కూడా ఉంది ఫిలిం సిటీ లాగా మనకు తెలుసు అది. అయినా కానీ ఈ రకంగా ఇంత పెద్దగా ఎక్కడా లేదు. ఆయన చాలా ఒడిదుడుకులు కూడా ఎదుర్కొన్నారండి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే ఎనభై రెండులో తెలుగుదేశం పార్టీ పెట్టాలని ఎప్పుడైతే నందమూరి తారక రామారావు గారు అనుకున్నారో ఆయనకు అండగా నిలిచి అడుగడుగున ఆయనకి అంటే సహాయం చేసి ఆయనని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో నిలబెట్టింది ఈనాడు పత్రిక. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక క్లిష్ట సమయంలో ఉన్నప్పుడు తొంభై ఐదులో ఆయన వెన్నంటి ఉండి ఆయన ఒక ముఖ్యమంత్రి అవ్వడానికి ఇదే పత్రిక దోహదం చేసింది. అంటే క్లిష్ట సమయాల్లో ఆయన వాళ్ళ వెనక ఉండి అంటే నిజంగా ఎటు న్యాయం ఉందో చూసుకుని ఆ రకంగా కూడా ఆయన చాలామందికి హెల్ప్ చేశారు. ఇక ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక ప్రకటన చేశారు. ఏమనంటే ఆయనకి రాజలాంఛనాలతో వారికి చేస్తామని. అది చాలా మనందరం కూడా ఆనందించదగ్గ విషయం. ఎందుకంటే వారు ఎప్పుడో హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు. ఇంకొక విషయం ఏంటంటేనండి, Ramoji Rao గారిని చూడటానికి అందరూ ఫిలిం సిటీకి వెళ్ళేవాళ్ళు, ఎంత పెద్దవాళ్ళైనా. ఆయన ఎప్పుడూ బయటికి రాలేదు. కాకపోతే మార్గదర్శి ఈ కేసుల్లో చిక్కుకోవటం, జగన్మోహన్ రెడ్డి వల్ల వారు ఇబ్బందులకు గురవడం, అయినా కూడా ఆయన ఏం చలించలేదు, దాన్ని కూడా ధీటుగా ఎదుర్కొన్నారు. అంటే ప్రతి వాళ్ళు ఏం నేర్చుకోవాలి Ramoji Rao గారి దగ్గర నుంచి, ముందు అది మనం ఆలోచించాలండి. విమర్శలు చేయటం చాలా తేలిక. ఇప్పుడు ఒక కోట ఉంటుందండి, చిన్న చిన్న బీట్లు వస్తాయి, దాన్ని మనం ప్యాచ్ చేసేస్తాం, ప్యాచప్ చేస్తాం. ఒక పెద్ద చెట్టు ఉన్నప్పుడు రాళ్ళు పడతాయి, ఆ ఫలాలు ఉన్నప్పుడు. అలాగా ఇప్పుడు అంత పెద్ద సంస్థ నిర్వహించడంలో చిన్న చిన్నవి ఏమైనా జరగచ్చు, అవి కాదు మనం చూడాల్సింది. ప్రతి అంశంలోనూ మన పాజిటివ్ దృక్పథంతో చూడాలండి. ఒక Ramoji Rao గారు ఈరోజు ఎందుకు ఇలా ఉన్నారు అంటే మనం నేర్చుకోవాల్సిన క్రమశిక్షణ, పట్టుదల, మొక్కవోని ధైర్యం. మీరు ఒక చిన్న అంశం నుంచి మొదలవ్వండి. ఒక వ్యక్తిని మనం ఆదర్శంగా పెట్టుకున్నామంటే డెఫినెట్గా మనం సాధిస్తాం. ఆయన భీష్ముడు అంతటి గొప్పవాడు అనుకోవచ్చు మనం, ఎందుకంటే ఆయన అంపశయ్య మీద ఉన్నాడు. ఈయన ఈరోజు మార్గదర్శి వల్ల ఇంత ఇబ్బందులు పడ్డా కూడా తను అనుకున్నవి సాధించి వెళ్ళారు ఆయన. ఎనభై ఏడేళ్ల జీవిత ప్రస్థానం చిన్నది కాదండి. ఒక యాభై ఏళ్ళు ఇంచుమించు ఇప్పుడు ఆగస్టు పదికి ఈనాడు పెట్టి మనకి యాభై సంవత్సరాలు అవుతుంది. అంటే ఇంకా రెండు నెలలు, రెండు నెలల రెండు రోజులు అనుకోండి. అది మిస్ అయ్యారు ఆయన. లేకపోతే ఆ అద్భుతాన్ని కూడా చూసేవారు. ఒక పత్రిక యాభై ఏళ్ళు నడవటం అంటే చిన్న విషయం కాదు. మన ఈనాడుని ఇప్పటికి కూడా మనం పొద్దున లేచి అయ్యో ఇందులో ఏం వచ్చింది, ఏం పదాలు ఉన్నాయని చాలా ఆనందంగా చూస్తాం మనం. సో అటు భాషాపరంగా, ఇటు వ్యాపార పరంగా, ఇటు ఛానల్స్ ద్వారా మీరు ఏ రకంగా చూసినా ఆయనకు ఆయనే సాటండి. అలాగని ఆయన ఏమీ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వలేదు, ప్రతి వాళ్ళతోటి వచ్చేసి కలిసిపోయి అక్కర్లేని పిఆర్లు చేయలేదు. ఆయన ఆయన రాజసం అలాగే ఉంచుకుని అందరినీ తన దగ్గరికి తెప్పించుకున్నాడు ఆయన. సో మనం ఇవన్నీ కూడా మనం గమనించి మనం నేర్చుకోవాలండి. ఇంకొక విషయం, చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అన్నారు, అసలు అమరావతి అనే పేరు పెట్టింది నేను కాదు Ramoji Rao గారని. సో అది కూడా మనం ప్రస్తావించుకోవాలి. వీటన్నింటినీ మించి ఇంకొక ముఖ్య వ్యక్తిని మనం చెప్పుకోవాలండి, రమాదేవి గారు. వాళ్ళ వివాహం అయ్యి ఇప్పటికి అరవై మూడు సంవత్సరాలు అవుతుంది. అరవై ఏళ్ళు ఒక వ్యక్తితో జీవనం కొనసాగించడం అంటే చిన్న విషయం కాదండి. ఆవిడ దాన్ని ఎలా తట్టుకుంటారో మనకు తెలియదు. ఆవిడ తట్టుకునే శక్తి ఇవ్వాలి, ఆరోగ్యం ఇవ్వాలని మనం భగవంతుడిని ప్రార్థిద్దాం. ఎందుకంటే రమాదేవి గారు ప్రతి అంశంలోనూ వారికి చేదోడు వాదోడుగా ఉండుంటారు. ఇంకొకటి, వాళ్ళ విద్యలో కూడా రమాదేవి స్కూల్స్ పెట్టారు. అంటే వాళ్ళు అడుగు పెట్టని రంగం లేదండి. అది విద్య ముఖ్యం మనకి, అది కూడా ఇచ్చారు వాళ్ళు. అంటే ఒక వ్యక్తి ఎలా చేయగలరు అంటే మనకి దూరదృష్టి ఉండాలి. మనం విజన్కి చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకుంటున్నాం, ఇది ఒక పక్క. ఈయన మిగతా అంశాలన్నింటిలో కూడా విజన్ ఉంది ఈయనకి. సో ఈయన కూడా ఒక దార్శనికుడు. సో అటువంటి దార్శనికుడైన Ramoji Rao గారికి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఇంకొకటి, చావును ఆయన ముందే ఊహించి ఎప్పుడు వస్తుందో తెలియదు ఎవరికి కూడా. సో ఆయనకంటూ ఒక సమాధి నిర్మించుకున్నారు. అది కూడా వనం వనం వనంలాగా ఉండాలి, చుట్టూ చెట్లు ఉండాలి అని ఆయన కోరుకున్నారు. సో దాని ప్రకారం ఆయన ముందే దాన్ని నిర్మించుకున్నారు. కాబట్టి మనిషికి ఇప్పుడు మనం బతకడం ఎంత ధైర్యంగా బతుకుతున్నామో చావును కూడా అంతే ధైర్యంగా మనం ఆహ్వానించగలగాలి. ప్రతి ఒక్కటి మనం ముందు చూపుతోటి చూసుకోవాలి. కాబట్టి అది కూడా ఆయన ఆయనను అందరూ ఆదర్శంగా తీసుకోవాలి.
Right madam, thank you.